అందరికీ నమస్తే, welcome to my channel. నేను నాయుడు యాదవ్. ఇప్పుడు టైం కరెక్ట్గా మార్నింగ్ 9 అవుతుంది. ఈరోజు వైఫై ప్రాబ్లం వలన త్వరగా వీడియో చేయాల్సి వచ్చినా సరే కొంచెం చేయలేకపోయాను. ఈరోజు డేటు 25 ఫిబ్రవరి 25, 2024. నిన్న ఫిబ్రవరి 24 అంతేనా? రైటే డేట్? ఓకే. నిన్న ఫిబ్రవరి 24న జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోను నిన్న మన ఛానల్లో చేయడం జరిగింది. అయితే జిల్లాల వారీగా ఇప్పుడు ఈరోజు ఈనాడులో డీటెయిల్డ్గా వారి ఫోటోలతో సహా ఈరోజు వేయడం జరిగింది. అయితే జిల్లాల వారీగా ఏ జిల్లాకి ఎవరిని క్యాండిడేట్గా ప్రకటించబోతున్నారు, ఏ సీటు ఏ పార్టీకి ఇవ్వడం జరిగింది అనేది ఇన్ డీటెయిల్డ్గా చూసే ప్రయత్నం చేద్దాం. సో వీడియో చూస్తున్న వారు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మరికొంతమందికి మన వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో 3 సీట్లను ప్రకటించడం జరిగింది. 3 సీట్లు కూడా తెలుగుదేశం పార్టీకే ప్రకటించడం జరిగింది. అందులో ఇచ్చాపురం బెందాలం అశోక్ గారికి, అలాగే టెక్కలి అచ్చెన్నాయుడు గారికి, ఆముదాల వలస కూన రవికుమార్, ఈ 3 సీట్లను శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన 3 సీట్లను అయితే నిన్న తొలి విడతలో ప్రకటించడం జరిగింది. విజయనగరం జిల్లాకు వచ్చేసరికి మొత్తం 5 సీట్లను ప్రకటిస్తే అందులో 1 సీటు జనసేన, 4 సీట్లు టీడీపీ సంబంధించిన అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. అందులో రాజం ఎస్సీ నియోజకవర్గం కొండ్రి మురళీమోహన్ గారు, అలాగే బొబ్బిలి బేబీ నాయన్ గారు, గజపతి నగరం కొండపల్లి శ్రీనివాసరావు, ఒకసారి జూమ్ చేసే ప్రయత్నం చేద్దాం, గజపతి నగరం కొండపల్లి శ్రీనివాసరావు, అలాగే విజయనగరం అదితి గణపతిరాజు, అలాగే నెల్లిమర్లని జనసేనకు కేటాయించడం జరిగింది. ఇక్కడ లోకం మాధవి గారు పోటీ చేయబోతున్నట్టుగా ప్రకటించడం జరిగింది. అలాగే విశాఖపట్నానికి సంబంధించి 2 సీట్లను అయితే, అంటే విభజన విశాఖపట్నానికి సంబంధించిన సీట్లను అయితే ప్రకటించడం జరిగింది. అందులో వెలగపూడి రామకృష్ణ బాబు విశాఖపట్నం తూర్పు, విశాఖ పశ్చిమ పివిఆర్ నాయుడు, విశాఖ పశ్చిమ విజివిఆర్ నాయుడా, ఒక నిమిషం సరిగ్గా కనిపించట్లేదు. ఓకే, విజివిఆర్ నాయుడు విశాఖ పశ్చిమ. ఇక పార్వతీపురం మన్యం విషయానికి వచ్చేసరికి కురుపాం ఎస్టీ నియోజకవర్గం, ఇక్కడ తోయక జగదీశ్వరి, పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం బోనెల విజయచంద్ర, అలాగే సాలూరు ఎస్టీ నియోజకవర్గం గుమ్మిడి సంధ్యారాణి. అలాగే అనకాపల్లి జిల్లాకు సంబంధించిన 3 సీట్లను ప్రకటించడం జరిగింది. పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం అయితే వంగలపూడి అనిత, నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు, ఇంకా అనకాపల్లి జనసేనకి ప్రకటించడం జరిగింది. ఇక్కడ అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ గారు పోటీ చేయడం జరుగుతుంది. ఇక కాకినాడ జిల్లాకు వచ్చేసరికి తుని యనమల దివ్య, పెద్దాపురం చినరాజప్ప, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, కాకినాడ గ్రామీణం అంటే కాకినాడ రూరల్ జనసేన కేటాయించడం జరిగింది. ఇక్కడ జనసేన నుంచి పంతం నానాజీ గారు పోటీ చేయడం జరుగుతుంది. ఇక తూర్పుగోదావరి విషయానికి వచ్చేసరికి తూర్పుగోదావరి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి నుంచి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాజమహేంద్రవరం సిటీ ఆదిరెడ్డి శ్రీనివాస్, అదేవిధంగా రాజానగరం ఇది బత్తుల బలరామకృష్ణ గారు జనసేన పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు రామానాయుడు, ఉండి మంతెన రామరాజు, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ, అలాగే ఏలూరు బడేటి రాధాకృష్ణయ్య, చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం సొంగ రోషన్ కుమార్, అదేవిధంగా నూజివీడు కొలుసు పార్థసారథి. ఇక అల్లూరి జిల్లాకు వచ్చేసరికి అరకు లోయ ఎస్టీ నియోజకవర్గం సియారి దొన్నుదొర. అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు వచ్చేసరికి పి గన్నవరం ఎస్సీ నియోజకవర్గం మహాసేన రాజేష్ అలియాస్ రాజేష్ మహాసేన. ఇక కొత్తపేట సత్యానందరావు, మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు, ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ వెనిగండ్ల రాము, పెడన కాగిత కృష్ణప్రసాద్, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, పామర్రు ఎస్సీ నియోజకవర్గం వచ్చేసరికి వర్ల కుమార్ రాజు. ఇక తిరువూరు ఎస్సీ నియోజకవర్గం కొలికపూడి శ్రీనివాసరావు, విజయవాడ సెంట్రల్ బొండా ఉమామహేశ్వరరావు, విజయవాడ తూర్పు గద్దె రామ్మోహన్ రావు, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య. ఇక గుంటూరు వచ్చేసరికి తాడికొండ ఎస్సీ నియోజకవర్గం తెనాలి శ్రావణ్ కుమార్, ఇక మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాల నరేంద్ర, పత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం రామాంజనేయులు, తెనాలి, ఇక్కడ తెనాలి నుంచి జనసేన వ్యవహారాల కమిటీ అధ్యక్షుడు నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేయడం జరుగుతుంది. ఇక వేమూరు ఎస్సీ నియోజకవర్గం నక్కా ఆనందబాబు, రేపల్లి అనగాని ప్రసాద్, బాపట్ల వేగేసిన నరేంద్ర కుమార్, పర్చూరు ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టిపాటి రవికుమార్, ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం వచ్చేసరికి ఎరిక్షన్ బాబు, సంతనూతలపాడు ఎస్సీ బిఎన్ విజయకుమార్, ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు, కొండపి ఎస్సీ నియోజకవర్గం బాల వీరాంజనేయ స్వామి, కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి. పల్నాడు జిల్లాకు వచ్చేసరికి చిలకలూరిపేట పత్తిపాటి పుల్లారావు, సత్తెనపేట కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, మాచర్ల బ్రహ్మానందరెడ్డి. వైఎస్ఆర్ కడప జిల్లాకు వచ్చేసరికి కడప మాధవిరెడ్డి, పులివెందుల బీటెక్ రవి, మైదుకూరు సుధాకర్ యాదవ్. అన్నమయ్య జిల్లాకు వచ్చేసరికి రాయచోటి రామ్ ప్రసాద్ రెడ్డి, తంబళ్లపల్లి జయచంద్రారెడ్డి, పీలేరు కిషోర్ కుమార్ రెడ్డి. శ్రీ పొట్టి శ్రీరామ్ జిల్లాకు వచ్చేసరికి కావలి వెంకట కృష్ణారెడ్డి, నెల్లూరు నగరం నెల్లూరు సిటీ పి నారాయణ, Nellore rural Kotamreddy Sridhar Reddy, Udayagiri Kakarla Suresh, Kurnool TG Bharat, Panyam Gowru Charitha Reddy. Kurnool జిల్లాకు వచ్చేసరికి Kurnool TG Bharat, Panyam Gowru Charitha Reddy, Pattikonda KE Shyambabu, Kodumur Boggula Dastagiri. Gudur SC నియోజకవర్గం తిరుపతి వచ్చేసరికి గూడూరు ఎస్సీ నియోజకవర్గం వచ్చేసరికి సునీల్ కుమార్, సూళ్లూరుపేట ఎస్సీ నెలవల విజయశ్రీ. నంద్యాల వచ్చేసరికి Allagadda Bhuma Akhilapriya, Srisailam Budda Rajasekhar Reddy, Banaganapalle BC Janardhan Reddy, Nandyal NMD Farooq, Dhone Kotla Suryaprakash Reddy. Chittoor వచ్చేసరికి Nagari Gali Bhanuprakash, Gangadhara Nellore SC doctor VM Thomas, Chittoor Gurajala Jaganmohan, Palamaner N Amarnath Reddy, Kuppam Nara Chandrababu Naidu. Anantapuram Rayadurgam Kaluva Srinivasulu, Uravakonda Payyavula Keshav, Tadipatri JC Asmith Reddy, Singanamala SC Bandaru Sravani, Kalyandurg Surendrababu, Raptadu Paritala Sunitha. Anantapuram అత్యధిక సీట్లు ప్రకటించినట్టుగా ఉంది, 6 సీట్లు ప్రకటించారు. శ్రీ సత్యసాయి జిల్లాకు వచ్చేసరికి మడకశిర ఎస్సీ నియోజకవర్గం ఎంఈ సునీల్ కుమార్, హిందూపురం బాలకృష్ణ, పెనుకొండ సవిత. ఇది టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థులకు సంబంధించిన జిల్లాల వారీగా లిస్టు. సో ఇందులో ఎవరికి ఎక్కువ గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయనే దానికి సంబంధించి మళ్ళీ మనం మరొక వీడియోలో చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చిన వాళ్ళు దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలక్షన్ టైం కాబట్టి ఇటువంటి వీడియోలు రెగ్యులర్గా మంచి మంచి అప్డేట్స్ మీకోసం రెగ్యులర్గా అందించడం చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చిన వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Thank you.